కబ్జా కోరులు, కబ్జాదారులని ప్రజాప్రతినిధులు ప్రతి చోట ఆ పార్టీ ఈ పార్టీ అని మాత్రం స్పీచ్లు ఇస్తూ ఉంటారు. అయితే దానికి ఎందుకు మనం ఇప్పుడు ఆ మాట అంటున్నాం అంటే, వరంగల్ జిల్లా నర్సంపేటలో ప్రభుత్వ భూములు యథేచ్ఛగా కబ్జా గురవుతూ ఉన్నాయి. ఒకనాడు ప్రభుత్వం సంబంధించినటువంటి ఏదైతే భూములు ఉన్నాయో ఆ భూములని యథేచ్ఛగా కబ్జా గురవుతూ ఉన్నాయి. నర్సంపేటలో దాదాపుగా కూడా వేల కోట్ల విలువైనటువంటి, కోట్ల రూపాయల సంబంధించిన విలువైనటువంటి భూములు యథేచ్ఛగా కబ్జా గురవుతున్నాయి. నర్సంపేట నెక్కొండ రోడ్లో 702 సర్వే నెంబర్లో ఉన్నటువంటి ప్రధాన రహదారిపైన ఉన్నటువంటి భూమి పైన అందరి టీవీ దాదాపుగా కూడా అలుపెరగని పోరాటం చేస్తూ ఉంది. ఎప్పటికప్పుడు అధికారులను ఇటు సంబంధించి సమాచారాన్ని చేరవేస్తూ అది కబ్జా గురి కాకుండా కూడా అడ్డుకునే ప్రయత్నం చేస్తూ ఉంది. అటువంటి క్రమంలో 702లో మరొక షెడ్డు నిర్మాణం చేపట్టిన క్రమంలో మరి అంటే ఎప్పటికప్పుడు అధికారులను అప్రమత్తం చేస్తూ అధికారుల ద్వారా ఆ షెడ్డును తొలగించే ప్రయత్నం చేసింది. ఆ ప్రయత్నంలో అందరినీ కలుపుకొని పోయి మరి ఆ యొక్క షెడ్డు నిర్మాణాన్ని తొలగించింది. కానీ అదే 702 సర్వే నెంబర్లో ఉన్నటువంటి మిగతా వాటికి గతంలోనే నోటీసు ఇచ్చినా కూడా ఎందుకు అధికారులు వాటిని కూల్చలేకపోతున్నారనేది ఒక ప్రశ్నగా మారింది. అయితే ఈ కూల్చివేత తర్వాత ఆ కొంతమంది సంబంధించిన ఎవరైతే ఉన్నారో ఆ సంబంధించినటువంటి షెడ్డు నిర్మాణం చేసిన వాళ్ళు, ఇంకా అక్కడ కొన్ని నిర్మాణాలు చేపట్టిన వాళ్ళందరూ కూడా అధికార పార్టీ నేతలను ప్రసన్నం చేసుకోవడానికి నానా హైరాణ పడుతున్నట్టుగా కొంత సమాచారం ఉంటా ఉంది. ఒకవేళ అధికార పార్టీ నేతలు కనుక దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి కనుక చేస్తే మాత్రం ఖచ్చితంగా చెడు పేరు వచ్చే పరిస్థితి కనబడుతుంది. ఎందుకంటే నర్సంపేటలో ఇప్పటికే భూములు అన్యాక్రాంతమైనాయి. ప్రధాన రహదారుల్లో ఉన్నటువంటి భూములు ఇప్పటికే అన్యాక్రాంతమైనాయి. అక్కడ ఎత్తైన భవనాలు కూడా నిర్మాణమైనాయి. సరే, భవనాలు నిర్మాణమైన వాటికి నోటీసులు కొన్ని ఇచ్చి చేతులు దులుపుకున్నా కూడా అధికారులు వాటిపైన చర్య తీసుకోలేకపోతారు. కనీసం మిగిలిన భూమినైనా మనం కాపాడుకుందాం, ఇది ప్రజల ఆస్తి, నర్సంపేట పౌరుల ఆస్తి. ఖచ్చితంగా కూడా ప్రభుత్వ భూములను అన్యాక్రాంతం కాకుండా అది ఏ సర్వే నెంబర్ అయినా కూడా ఖచ్చితంగా ఉండాలి. ఇంత నర్సంపేట పెరుగుతున్న నర్సంపేటకు ఇప్పటి వరకు పార్కు లేదంటే నమ్ముతారా? ఎక్కడ ఉంది పార్కు? పార్కు లేదు, ఏమీ లేదు. వాకింగ్ వెళ్ళాలంటే రోడ్ల నుంచి వెళ్ళాల్సిందే. వాకింగ్ పోయే సంబంధించిన వాకర్స్ పోవాలంటే రోడ్డు మీద నడుచుకుని పోయే సందర్భంలో అనేక మంది ప్రమాదాల బారిన పడ్డ సందర్భాలు కూడా మనం చూసినాము. విలువైన భూమి ఇప్పుడు ఇలాంటి సంబంధించిన దాంట్లో, ఎందుకంటే ప్రభుత్వం సంబంధించినటువంటి భవనాలు దాదాపుగా కార్యాలయాలు లేక ఉన్న కార్యాలయాలు శిథిలావస్థలో చేరినాయి. కొన్ని కార్యాలయాలు ప్రైవేటు సంబంధించిన అద్దె భవనంలో నిర్వహిస్తూ ఉన్నారు. సో ఈ అన్యాక్రాంతం కాకుండా వీటిని కనుక కాపాడితే ఖచ్చితంగా వీటి ప్రదేశంలో, వీటి స్థానంలో ప్రభుత్వ కార్యాలయాలు ఏర్పాటు చేయొచ్చు. లేదు అంటే చిల్డ్రన్స్ పార్క్ లాంటివి లేదా వాకర్స్ కోసం కొన్ని ఓపెన్ జిమ్ లాంటివి కూడా ఏర్పాటు చేయవచ్చు. ప్రధానంగా చూస్తే నర్సంపేట నుంచి నెక్కొండ రోడ్ ప్రాంతంలో నెక్కొండ రోడ్డుకు వెళ్ళేటువంటి ప్రధాన రహదారిలో ఉంది కాబట్టి ఇక్కడ ఓపెన్ జిమ్ కూడా ఏర్పాటు చేయవచ్చు. ఎందుకంటే వాకర్స్ కూడా ఇటు ఎక్కువ మంది కూడా వాకింగ్ చేస్తూ ఉంటారు. అయితే రోడ్డు మీద వీళ్ళు వాకింగ్ చేసిన క్రమంలో అక్కడ ప్రమాదానికి కూడా గురవుతా ఉన్నారు. గతంలో మరణించిన వారు కూడా ఉన్నారు. కాబట్టి ఈ యొక్క నెక్కొండ రోడ్లో ఈ యొక్క ఏదైతే ప్రభుత్వ భూమి ఉందో 702 సర్వే నెంబర్లో ఈ ప్రాంతంలో ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలని పలువురు డిమాండ్ చేస్తూ ఉన్నారు. సో వారితో కూడా అందరి టీవీ ముచ్చటించే కార్యక్రమం కూడా మరొక కార్యక్రమంలో ప్రసారం చేయబోతోంది. ఇప్పటికైనా అధికారులు మీరు ఇచ్చిన నోటీసుల ప్రకారం, మీరు ఏర్పాటు చేసిన బోర్డు ప్రకారమే ఆ యొక్క భూములను స్వాధీనం చేసుకొని ఆ భూమిని స్వాధీనం చేసుకొని అక్కడ ప్రజల అవసరాలకు అనుకూలంగా ఉండే, లేదంటే వాకర్స్ అనుకూలంగా ఉండేటి ఓపెన్ జిమ్ ఏర్పాటు చేయాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. అందరి టీవీ కూడా కోరుతా ఉంది. ప్రజాప్రతినిధులు కనుక ఎవరన్నా వీరికి సాయం చేసి కనుక ఆ యొక్క భూమిని కబ్జా చేయడంలో కానీ, ఆ భూమిని ఆ పేరు మార్చడంలో కనుక మీరు సహకరిస్తే మాత్రం ఖచ్చితంగా ఎవరైతే ఏ పార్టీ వ్యక్తులు అయితే సహకరిస్తారో ఆ పార్టీకి సంబంధించి కూడా నర్సంపేటలో బదనామయ్యే పరిస్థితి ఉంది. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మాత్రం ఖచ్చితంగా కూడా ఎండగట్టే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఎవరు కూడా ప్రజలకు చెందాల్సిన, ప్రజల అవసరాలకు వాడుకోవాల్సిన ఆ భూమిని ఎవరు కూడా కబ్జా చేయడానికి కనుక కబ్జా చేయడానికి ప్రయత్నించే వారు మాత్రం ఎవరు కూడా సహకరించొద్దని అందరి టీవీ ప్రజల తరపున కోరుతా ఉంది.